Welcome back to our channel Life Dream Education. ఎక్స్రేకి సంబంధించిన టాపిక్ డిస్కస్ చేస్తున్నాం. అందులో నేను కనిపిస్తూ ఒక చిన్న షార్ట్ వీడియో అనమాట ఇది. మనం ఈ మధ్యకాలంలో పోర్టబుల్ గ్యాసెస్ చూస్తున్నాం కదా, అంటే సులభంగా మోసుకెళ్ళేటటువంటి గ్యాసెస్ చూస్తున్నాం కదా, ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఎక్స్రే గురించి మనం చెప్పుకుంటున్నాం, ఎక్స్రే డయాగ్నోస్టిక్ ఇమేజెస్ గురించి అండ్ ఎక్స్రే రేడియోగ్రఫీ గురించి చెప్పుకుంటున్నాం. ఇంటర్మీడియట్ సిలబస్కి సంబంధించినటువంటిది. ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ మన ఛానల్ని ఫాలో అవ్వండి, వాళ్ళకి సంబంధించిన క్లాసెస్ చెప్తా ఉన్నాను. అంతేకాకుండా ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఒక్కసారి క్లాసెస్ విని ఒకవేళ క్లాసెస్ నచ్చితే కనుక, వీడియోస్ నచ్చితే కనుక మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి. అలాగే వీడియోస్ ఇంకొకరికి ఉపయోగపడతాయి అనుకుంటే షేర్ చేయండి. ఓకేనా? నేను టాపిక్ ఏంటి, పోర్టబుల్ గ్యాసెస్ మనం చూస్తూ ఉన్నాం కదా. అయితే ఇప్పుడు ఎందుకు మేడం ఈ టాపిక్ చెప్తున్నారు అని అంటే, ఇటీవల కాలంలో పోర్టబుల్ ఎక్స్రే మెషిన్స్ కూడా వచ్చాయండి. ఓకే, పోర్టబుల్ ఎక్స్రే మెషిన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఈజీ టు క్యారీ చేయొచ్చు అనమాట, సులభంగా మోసుకెళ్ళేటటువంటి ఎక్స్రే మెషిన్స్. ఇది continue topic of the x-ray radiography. Okay, ఇంకొక షార్ట్ వీడియో అవుతుంది. ఎక్స్రేస్ యొక్క యూజెస్ ఏంటి, ఆ ఎక్స్రేస్ని డయాగ్నోస్టిక్ చేస్తున్నప్పుడు ఆ ప్రాసెస్లో పాటించాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అనేది ఒక్క షార్ట్లో చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమము. ఓకేనా? తప్పకుండా ఛానల్తో ట్యూన్ అవ్వండి. Thanks for watching. Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.